నమస్కారం, శుభారంభానికి స్వాగతం. మన భారతదేశంలో శుభ్రత అనేది శూన్యం. పరిసరాలు కలుషితం చేసుకోవడం మనకు అలవాటు. దీంతో విదేశస్తులలో కొందరు మన దేశాన్ని ప్రపంచపు చెత్తబుట్ట, డస్ట్బిన్ ఆఫ్ the world అని అన్నవారు ఉన్నారు. ఒక కోణంతో చూస్తే దాన్ని సమర్థించవచ్చు. ఎలా అంటే, విదేశీ సంస్కృతిలోని చెత్తనంతా మనం పోగు చేసుకుంటున్నాం కనుక. అదలా ఉంచితే ఈ అపరిశుభ్రత మనకి సంప్రదాయం కాదు. శుభ్రత గురించి పరదేశస్తులు చెప్తే గ్రహించాల్సిన దౌర్భాగ్య స్థితికి చేరుకుంటున్నాము చేరుకున్నాము అంటే ఎంత పతనావస్థలో ఉన్నామో స్పష్టమవుతోంది. శుభ్రత విషయం సమగ్రంగా ప్రపంచ దేశాలకు తెలియాలంటే భారతీయ సనాతన ధర్మ గ్రంథాలను చదవాలి. పరదేశాల పాలనలో మ్రగ్గిపోయి వారి పశు నాగరికత ప్రభావము చేత మనకి దుస్థితి దాపురించిందేమో కానీ శుభ్రత గురించి ప్రపంచానికి బోధించడంలోనూ మన ఋషి సంస్కృతే జగద్గురు స్థానం వహిస్తుంది. మనకి పుణ్యనదులు చాలానే ఉన్నాయి. వాటి స్నానఘట్టాల దగ్గరికి స్నానం చేద్దామని వెళితే సర్వభ్రష్టంగా పరమ అసహ్యంగా ఉంటాయి. ఇంచుమించు అన్ని పుణ్యనదుల్లోనూ ఇదే పరిస్థితి. కానీ నదీ స్నానం ఎలా చేయాలో మన సంస్కృతి చెప్పింది, అది గమనించాలి. నదుల్లో స్నానానికి అవసరమైనంత మేర స్వల్పముగా ఈత కొట్టడం వేరు, అంతేగాని ఈత కోసం నదీ జలాలను ఉపయోగించకూడదు. నగ్నముగా స్నానం చేయకూడదు. నదులలో, నదీ తీరాలలో మలమూత్ర విసర్జన, ఉమివేయడం మహాపాతకం. అంతేకాదు, స్నానం చేసిన తడిబట్ట నీరు సైతం నది నీటిలోకి వెళ్లేలా పిడవకూడదు. కొంత దూరం వచ్చి ఏదైనా రాతి ప్రాంతం చూసి అక్కడ పిడవాలి. అలాంటిది బట్టలు అక్కడే ఉతికి ఉమివేస్తూ షాంపూ స్నానాలు చేస్తూ ఎంత పాపం చేస్తున్నారు. అలాంటి స్నానాలు చేస్తే పుణ్యనదీ స్నాన ఫలం లభించదు సరికదా, శాస్త్ర విరుద్ధంగా అశౌచంగా ప్రవర్తించిన ఘోర పాతక ఫలాన్ని అనుభవించవలసి వస్తుంది. నదిని దేవతగా, తల్లిగా భావించిన ఈ సంస్కృతిలో అమ్మను అవమానించడం ఎంత విచారకరం. నదీ స్నాన సమయంలో చేయకూడనివి ఈ వేదమంత్రం చెప్తోంది. నాప్సు మూత్ర పురీషం కుర్యాత్ న నిష్ఠీవేత్ న విపస న స్నాయాత్, ఇది చెబుతోంది. అలాగే ధ్యానము, పూజ, వంట మొదలైనవి చేసే స్థలంలో పరిశుభ్రత చాలా అవసరం. మరో సంస్కృతికి తెలియనిది మన సంస్కృతికే తెలిసినది మరొకటి ఉంది, అది శౌచం. శౌచం అంటే బాహ్య ప్రపంచ శుభ్రతతో పాటుగా సూక్ష్మ ప్రపంచ ప్రభావం. భారతీయ ఋషి దర్శించి ఏనాడో ప్రబోధించాడు. స్థూల ప్రపంచం మాత్రమే చూసే సంకుచిత దృష్టికి ఆ రహస్యం బోధపడక ఎన్నో శౌచాచారాలు దూరమైపోయాయి. ఉభయ సంధ్యలలో స్నానం, అభ్యంగన స్నానం, మంగళ స్నానం మొదలైన వివిధ రకాల స్నానాలు మనకున్నాయి. నిత్యకర్మలకి, దైవకర్మలకి, ఆహార సేవనానికి కూడా స్నానం ముఖ్యం. స్నానం చేయకుండా అవి చేయడం పాపం కూడా. విజ్ఞాన శాస్త్ర ప్రకారం ఒక రాత్రి నిద్రలో మన శరీరంలో ఎన్నో నిర్జీవ కణాలు చర్మము ద్వారా, శరీర రంధ్రాల ద్వారా బయటపడతాయి.
అటువంటి ఒంటితో వంట, దైవ పూజ వంటివి చేస్తే అంతా రోగ క్రిములమయమై అనారోగ్య హేతువవుతుంది. భౌతిక విజ్ఞాన దృష్టితో ఈ మాత్రమే వ్యాఖ్యానించవచ్చు. కానీ ఇంతకు మించిన సూక్ష్మ ప్రపంచ దృష్టితో దేవతా శక్తులు నిత్య శుద్ధాలు, క్షుద్రమైన విపరీత శక్తులు అశుభ్రతను ఆశ్రయించుకుంటాయి. కాబట్టి శబ్దశక్తితో, భావనా శక్తితో మనస్సుని, మనిషిని, సూక్ష్మ ప్రపంచాన్ని శుద్ధి చేసే ప్రక్రియని మన సంప్రదాయం ప్రవేశపెట్టింది. అందుకే దైవనామ స్మరణ, దైవ భావన, ఆఘఘర్షణ, మంత్రోచ్చారణ మన స్నానాలలో ఉన్నాయి. అంటే బాహ్యాభ్యంతర శుభ్రత ఇక్కడ ప్రధానం. శుభ్రత విషయంలో కూడా విదేశీయుల కన్నా ఎన్నో మెట్లు పైన ఉంది మన ఋషి సంప్రదాయం. కానీ దానిని విస్మరించడం, ప్రచారం చేయకపోవటం మన అపరాధం. ప్రతి నదీ తీరంలో, క్షేత్రాలలో స్వచ్ఛంద సంస్థలు పూనుకొని ఒక ఉద్యమంలా ప్రజలకు ఈ విషయాలు చెప్పి వాటి పవిత్రతను కాపాడాలి. శుభ్రతను భంగపరిచే వారిని కఠినంగా శిక్షించే పద్ధతులు అమలుపరచాలి. ఇదిలా ఉండగా మడి అనేది శౌచలో ప్రధానం. మడిగా ఉండి దేవునికి నివేదించటం వల్ల దైవీ శక్తి వలన ద్రవ్యగత దోషము, విపరీత శక్తుల ప్రభావము లేకుండా ఆహారం శుద్ధమవుతుంది. ఆ ఆహార శుద్ధి వల్ల సత్వశుద్ధి, తద్వారా చిత్తశుద్ధి, క్రమంగా కైవల్యం. అందుకే నిరంతరం శౌచానికి ప్రాధాన్యం ఇచ్చారు. ఈ శౌచం ఏ ఒక్క జాతికో ఏ ఒక్క వర్గానికో పరిమితం కాదు, అందరికీ అవసరం. అయితే ఈ మడి అనే దాని పట్ల మనం అవగాహనను కోల్పోయాం. తడి బట్టలతో వండటం, పరిసరాలన్నీ పరమ అసహ్యంగా ఉంచుకొని వండటం శౌచం కాదు. తడి బట్టలతో వంట వండటం కూడా అపరాధముగా చెప్పింది శాస్త్రం. తడిపిన తరువాత బాగా ఆరిన వస్త్రాన్ని కట్టుకోవాలి. అలాగే భోజనం చేయడం కూడా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తినరాదని చెప్పారు. అయితే దీన్ని చాదస్తం కింద కొట్టిపారేస్తాం. ఉచ్చిష్టాలు, ఎంగిళ్ళు, అపరిశుభ్రత ఉన్న చోట తినడం, కుక్కల్ని పెంచుకుని వాటి మూతుల్ని నాకడం అనారోగ్యానికి హేతువని అందరికీ తెలిసిందే. అంతేకాక వండేవారి మన ప్రవృత్తుల ప్రభావం కూడా వంట మీద ఉంటుందని ఇటీవల చాలామంది విజ్ఞాన శాస్త్రవేత్తలు ఘోషించారు. మరి వీటిని ఏనాడో దర్శించిన ఋషి సంస్కృతి మాటని ఏమంటాం? మంచి భావాలతో, దైవ భావనతో వండాలని, ఒక చోట కూర్చొని దైవ స్మరణతో భుజించాలని మన సంప్రదాయం. అంట్లు, ఎంగిళ్ళు ఇలాంటివి కలపడం పనికిరాదని అంటారు. వండిన వంట ఆ సమయంలోనే శుద్ధం. తరువాత ఒక్క మెతుకు బయట ఉన్నా అది బ్యాక్టీరియాకి కారణమవుతుంది. కాబట్టి నిల్వ వంటల్ని తినడం అశౌచం అన్నారు. భారతీయుని మాట చెప్తే మనం చాదస్తం అంటాం, విదేశస్తుడు చెప్తే మాత్రం సైన్స్ అంటాం. ఎలా పెడితే అలా ఒళ్ళో కంచాలు పెట్టుకొని తినడం, మంచాలపై తినడం, తినే చేత్తోనే వండిన పాత్రల్ని ముట్టుకోవడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, తిన్న తర్వాత ఆ చోటుని నీటితో శుద్ధి చేయకపోవటం, ఇవన్నీ అసలైన అనాగరిక చిహ్నాలు. కానీ మన సంప్రదాయం ప్రకారం తినే పద్ధతి ఎంత అభివృద్ధి చెందిన నాగరికమో ఆలోచించుకోండి. పరిశీలించి వైజ్ఞానికంగా చూస్తే కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆర్ష విజ్ఞాన దీధితికి నమస్కరిస్తాం.
ఇంకా సూక్ష్మ ప్రపంచ దృష్టితో చూస్తే మరింత నమ్రులమై ఈ సంస్కృతికి భక్తులమవుతాం. లోపల దరిద్రాన్ని దాచి బయట అందమైన ప్యాకింగ్ చేసే పై పై మెరుగుల సంస్కృతి మనది కాదు. లోపల బయట కూడా శుద్ధత్వాన్నే ఉంచిన శౌచ సంస్కృతి మనది. అందుకే ధర్మంలో శౌచానికి ప్రాధాన్యమిచ్చారు. సత్యం, అహింస, శౌచం, అస్థేయం ఈ నాలుగు కూడా ధర్మ వృషభానికి నాలుగు కాళ్ళు. అయితే మన సంస్కృతిని ఇప్పుడు దూరం చేశాం. ఒకవైపు అవగాహన రాహిత్యం, మరోవైపు మన సంస్కృతిని మనమే గౌరవించని నెత్తికెక్కిన అహంకారం, పరవ్యామోహం, ఇవన్నీ ఆ దివ్య సంప్రదాయ ప్రకాశాన్ని మనం కోల్పోతున్న అవస్థకి కారణాలు. మంచినీళ్లను కూడా కొనుక్కొని తాగవలసి వచ్చిన ఈ కలి కలుషానికి ఇవే హేతువులు. కలుషితమైన పుణ్యనది లాంటి భారతీయ సంస్కృతి వాహినిని వినిర్మలం చేసేందుకు త్రికరణ శుద్ధిగా కృషి చేసే సంకల్ప బలాన్ని మనకు ఆ దైవం ప్రసాదించాలని ప్రార్థిద్దాం. రేపటి శుభారంభంలో మరో అంశంతో కలుసుకుందాం. నమస్కారం.